ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ప్రభునామం మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలమున చేరిన మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గమనించండి, మరి ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనము, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ప్రత్యేకించి దేవుని యొక్క వర్తమానాన్ని విందాం. గమనించండి, మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనములో ఇలాగా రాయబడింది: యూదయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులు ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని రాయబడింది. నిజమే దేవుని బిడ్డలారా, గమనించండి, బెత్లెహేము అనగా మరి రొట్టెల ఇండ్లు అని కూడా దానికి అర్థం ఉంది. ఎప్రాతా బెత్లెహేమా అని పిలువబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రపంచ ఖండములలో ఆసియా ఖండం చాలా పెద్దది. అందు చిన్న పెద్ద దేశములు డెబ్బై ఆరు గలవు. ఆసియా అన్ని ఖండములకు మధ్య ఉన్నది. దానిలోనే చిన్న దేశమే పాలస్తీనా. గమనించండి, ఇది మధ్యధరా సముద్రమునకు అరేబియా ఎడారికి మధ్య డెబ్బై మైళ్ళ వెడల్పు, నూట నలభై ఐదు మైళ్ళ పొడవు కలిగి ఉన్నది. పాలస్తీనా దక్షిణ భాగంలోని ఇస్రాయేల్ దేశమునకు యెరూషలేమునకు ముఖ్య పట్టణము. ఈ యెరూషలేమునకు పక్కనే ఉన్న చిన్న గ్రామము బెత్లెహేము. బెత్లెహేము ఎప్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని మీకా ఐదు రెండులు మనం చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డ, గమనించండి, మీకా ప్రవచనము మత్తయి సువార్తలు నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. లోకరక్షకుడైన యేసు బెత్లెహేములో జన్మిస్తాడన్న సత్యాన్ని పాత నిబంధన ప్రవక్తలు ప్రవచించినట్లుగా సుమారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం జగద్రక్షకుడైన యేసు క్రీస్తు సర్వమానవులకు జన్మ కర్మ పాపం నుండి విడిపించగల విడిపించి రక్షించుటకు యెరూషలేము ప్రక్కనున్న బెత్లెహేము అను చిన్న గ్రామంలో కన్య అయిన మరియకు జన్మించి ముప్పై మూడు సంవత్సరములు యెరూషలేము ప్రాంతంలో సంచరించి ఆయన జీవించినట్లుగా చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, గమనించండి, కుంటివారికి కాళ్ళు, మగవారికి నోరు, చెవిటి వారికి చెవులు, కుష్టు రోగులు గల వారికి స్వస్థత, అంధులకు దృష్టి, అపవిత్రాత్మ చేత పీడించబడిన వారికి విడుదల, సమాధానం లేని వారికి సమాధానం అనుగ్రహించి సర్వలోక పాప పరిహారార్థం తన ప్రాణమును శిలువపై బలిపెట్టి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై లేచి శిష్యులతో ఒలివ కొండకు వెళ్ళి వారిని ఆశీర్వదించి పరలోక అర్హుడైనట్లుగా మనము చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బెత్లెహేములో జన్మించుట అనేది దేవుని యొక్క సంకల్పం, దైవ ఆజ్ఞకు అది నిజముగా ఒక ఆవిపట్టన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఇస్రాయేల్ దేశంలో జన్మించి ప్రస్తుత ప్రపంచంలో ఎంతో అభివృద్ధి సాధించినది అని జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరి బెత్లెహేములో జన్మించుట గల ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుని యొక్క కార్యాలు, ఆశ్చర్యాలు, దేవుని క్రియలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. బెత్లెహేములో ప్రభువారు జన్మించుట గల ప్రథమ కారణం ఏంటంటే అక్కడ ప్రజలు దైవ భయం కలిగిన వారు. అంత మాత్రమే కాదు, మరి యెషయా కాలంలో నుంచి కూడా అక్కడ ప్రజలెంతో దైవ భయం కలిగిన వారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరి ఆనాడు బెత్లెహేములో జన్మించడానికి గల ప్రముఖ కారణం ఏంటంటే బెత్లెహేములో ఆయన జన్మించుట దేవుని యొక్క చిత్తం, దేవుని ఏర్పాటు, ప్రవక్తల యొక్క ప్రవచనమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే భక్తుడైన మీకా ఆ మాటలు మనకు తెలియజేస్తున్న కనుక గమనించండి. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చునని మీకా చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే నిజముగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రవచన ఆధారంగా ప్రవచించిన రీతిగా ఆయన బెత్లెహేములో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే బెత్లెహేము ఒక ప్రత్యేకమైన ఆ చిన్న గ్రామం అయినా కూడా దేవుడు అక్కడ జన్మించడం గల హేతు ఏంటంటే బెత్లెహేములో ఉన్నటువంటి మరి ప్రజలను ఆశీర్వదించుటకు, దీవించుటకు, ఆ చిన్న గ్రామాన్ని దేవుడు ఆ శ్రేష్టమైన గ్రామముగా ఉంచుటకు దేవుని చిత్తము, ప్రవచనం యొక్క నెరవేర్పు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బెత్లెహేములో జన్మించడానికి గల ప్రముఖమైనటువంటి ఆ విషయం ఏంటంటే అక్కడున్న ప్రజలను ఆశీర్వదించు నిమిత్తం వారిని ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి యెషై అక్కడ ఉన్నవాడు, యెషై కుమారుడు దావీదు, దావీదు వంశం నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు భూలోకంలో జన్మించాడు కనుక చరిత్ర అనేది చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బెత్లెహేములో జన్మించాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము ముందుకు సాగాలని, దేవుని యొక్క కృప ఆశీర్వాదాలు మనం పొందుటకు ముందుకు సాగాలని ఈ సమయమున జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభువారు ఇస్రాయేల్ దేశంలో ఆయన మరి నిజముగా జన్మించినటువంటి విధానం మనం గమనిస్తే ఇస్రాయేల్ అందరూ కూడా ఎంతో సంతోషించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇక్కడ మనం గమనిస్తే చిన్న గ్రామమైనటువంటి బెత్లెహేములో ప్రభువారు జన్మించుట ఆశీర్వాదకరమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు.